హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ 2 లక్షల రుణమాఫీ అనేది కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ చేస్తామని చెప్పింది. అంటే గత ఎన్నికల మేనిఫెస్టోలో కూడా క్లియర్గా చెప్పేసింది అనమాట. ఇందులో ప్రధానంగా ఎప్పటి నుంచి రుణమాఫీ చేయబోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం, ఇచ్చిన హామీకి కట్టుబడి ఉందామని కూడా చెప్తుంది. రైతు బంధు సంబంధించి ఈరోజు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, ఇంకా ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యే అవకాశాలు ఉంది, కొత్త రూల్స్ ఏముంది, మార్పులు చేర్పులు ఏ రకంగా చేశారు. చాలా మంది అడుగుతున్నారు ఏంటంటే 5 ఎకరాల వరకు ఉంది, లేదంటే 10 ఎకరాల వరకు ఉంది, ఈ సీజన్లో మనకు రైతు బంధు వస్తుందా లేదా, చాలా మంది డౌట్ అయితే ఉంది, అడుగుతున్నారు. వీడియోను పూర్తిగా చూడండి, అప్పుడు మీకు క్లారిటీ స్పష్టత అయితే వస్తుంది. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, కొత్తగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. ఇక తెలంగాణలో ఇప్పటికే 83% అయితే ఇచ్చామని ప్రభుత్వం ఆల్రెడీ గత మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పిన తర్వాత ఇప్పుడు 93% రైతులకు కూడా రిలీజ్ చేశామనే విధంగా తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మంత్రి తెలియజేశారు. ఇందులో ప్రధానంగా 5 ఎకరాల వరకు కూడా రైతు బంధు సంబంధించి డబ్బులు కూడా విడుదల చేశామని చెప్తుంది. 10 ఎకరాలు ఉన్నవారికి మరి డబ్బులు వేసే విధంగా ఎంతమందిని ఎక్కువగా భూమి ఉన్నట్లయితే వారు కట్ చేసే విధంగానే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుందని రైతన్నలు కూడా ఆందోళన చెందారు. సో దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే ఆల్రెడీ గతంలో 70% చిన్న సన్నకారు రైతులు అయితే ఉన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక 20 ఎకరాలు ఉన్న రైతుకు 2 లక్షల రూపాయలు వస్తాయి, 2 ఎకరాలు ఉన్న రైతుకు 20,000 వచ్చాయి. అంటే ఈ రకంగా చూసుకుంటే చాలా అన్యాయం జరిగిందని చెప్పేసి మరి గ్రామీణ ప్రాంతాల్లో కూడా అన్నారు. ప్రస్తుతానికి లిమిట్ పెట్టే ఆలోచనలు కూడా ఉంది. అయితే ఇందులో ప్రధానంగా మార్పులు అయితే ఉండబోతున్నాయి. రైతు బంధును రైతు భరోసాగా మార్చినప్పుడు ఆ సీజన్కి సంబంధించి శాసనసభలో చర్చించబోతున్నారు. ఇక ఈ రోజు రైతు బంధు ఎన్ని ఎకరాలకు జమ కావచ్చు? ఆల్రెడీ ఈ ఏప్రిల్ నెల చివరాఖరి వరకు 10 ఎకరాలు ఉన్న వారికి రైతు బంధు అయితే రావడానికి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీ ఫోన్లోకి మెసేజ్ కూడా వస్తుంటాయి, ఒకసారి చెక్ చేసుకోండి. ఏదైనా ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ రైతు బంధు మీకు 3 ఎకరాలు 4 ఎకరాలు ఉన్నా ఒకవేళ మీకు పడకపోయినట్లయితే మండల కార్యాలయంలోని ఆ సంబంధిత అధికారులు అనగా ఏఓని కలిసినట్లయితే వారు అప్డేట్ కూడా చేస్తారన్నమాట. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ ఉన్నప్పటికీ ఈ పథకం అయితే బంద్ చేయరు, కంటిన్యూగా యథావిధిగా కొనసాగుతుంది ఈ పథకానికి సంబంధించి. ఇక కీలకంగా మరొక పథకం రైతు రుణమాఫీ. రైతు రుణమాఫీకి సంబంధించి ప్రభుత్వం ఒకేసారి కూడా రైతు రుణమాఫీ చేస్తామని చెప్తూ ఉందన్నమాట. ఇందులో అంటే ఒకేసారి బ్యాంకర్లకు కట్టబోతుంది. ఇందులో కార్పొరేషన్ ప్రత్యేకంగా ఏర్పాటు అయితే చేయబోతున్నట్లు దీనికి సంబంధించి ఆర్బీఐ దగ్గర బ్యాంకర్లతో ఒప్పందాలు కూడా కుదుర్చుకుంటున్నారు. గతంలో కూడా ఆల్రెడీ సీఎం రేవంత్ రెడ్డి కూడా చెప్పకనే చెప్పారు, ఈ ఏప్రిల్ నెలకు సంబంధించి గుడ్ న్యూస్ కూడా వినబోతున్నాం అన్నట్టు. ఈ ఎప్పటి వరకు రుణమాఫీ చేయబోతున్నారు అనే డౌట్కు చాలా మంది ఎదురు చూస్తున్నారు. 2 లక్షలు ఒకేసారి చేయబోతున్నారు. ఇది మనకు వచ్చే వారంలో కూడా చేయబోతున్నారు. ఎందుకంటే ప్రభుత్వం దీనికి సంబంధించి ఎలక్షన్ కోడ్ ఉన్నప్పటికీ ఎలక్షన్లు అయితే ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం మరి ఎంతమందికి చేస్తుంది, ఎంతమందికి చేయదు, ఇప్పటి వరకు డేటా అనేది సేకరిస్తుంది. చూడాలి. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా మీకు వెంటనే వీడియో రూపంలో తెలియజేస్తాం. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. Thanks for watching.